Welcome. So ఈ వీడియోలో మనము ఇంట్రడక్షన్ టు న్యూరల్ నెట్వర్క్స్ చూద్దాం. అసలు న్యూరల్ నెట్వర్క్స్ అంటే ఏంటి, అది ఎందుకు మనకు ఆల్రెడీ మనకు మషిన్ లెర్నింగ్ ఉన్నాక న్యూరల్ నెట్వర్క్స్కి ఎందుకు వచ్చాం మనము, అది చూద్దాం. ఓకే, సో న్యూరల్ నెట్వర్క్స్ అనేది ఫస్ట్ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఇంట్రొడ్యూస్ చేశారు మిస్టర్ జెఫరీ. మీరు చూసినట్టుగా అయితే గాడ్ ఫాదర్ ఆఫ్ ఏఐ అని పిలుస్తారు ఆయనని. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో he also got Nobel Prize for neural networks. So తను చాలా ఎక్స్ట్రాడినరీ వర్క్ చేశారు డిస్పైట్ ఆఫ్ నోబడి ట్రస్టింగ్. ఆ టైంలో న్యూరల్ నెట్వర్క్స్ ఏంటి, అసలు హ్యూమన్ బ్రెయిన్ లాగా మషిన్ని తయారు చేయడం ఏంటి అని చాలామంది క్వశ్చన్ చేశారు ఆయన. But he is a great mathematician. ఆయన అల్టిమేట్గా న్యూరల్ నెట్వర్క్స్ పైన ఇన్నోవేట్ చేసి ఆయనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మనము మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ మీరు ప్రీవియస్ వీడియో చూసినట్టుగా, ప్రీవియస్ ప్లేలిస్ట్ మషిన్ లెర్నింగ్ చూసినట్టుగా అయితే మనం అందులో ఒక బాక్స్, బ్లాక్ బాక్స్ అనే కాన్సెప్ట్ చూసాం. బ్లాక్ బాక్స్ అంటే ఏంటి? ఇక్కడ నుండి మనం ఇన్పుట్స్ ఇస్తున్నాము, ఇక్కడ నుండి మనకి అవుట్పుట్స్ వస్తుంది. దీన్ని మనం సిస్టమ్ అని పిలుస్తున్నాం. సో ఈ సిస్టమ్ యొక్క బిహేవియర్ తెలుసుకోవడమే మనం మషిన్ లెర్నింగ్ అన్నాం. అయితే ఇప్పుడు ఈ బ్లాక్ బాక్స్ని మనము ఒక సింగిల్ న్యూరాన్తో రీప్లేస్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ఒక న్యూరాన్ అనుకుందాం. అప్పుడు ఏం జరుగుతుంది? ఇక్కడ నుండి ఇన్పుట్స్ ఇస్తున్నాం, ఇక్కడ నుండి అవుట్పుట్ వస్తుంది. ఈ న్యూరాన్లో ఏం జరుగుతుంది ఇంటర్నల్గా అనేది మనము, ఆ న్యూరాన్ బిహేవియర్ ఏంటి అనేది మనము ఇన్పుట్ అండ్ అవుట్పుట్ డేటాని బట్టి మనం మ్యాప్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్పుట్ నాకు టూ ఉన్నప్పుడు అవుట్పుట్ నాకు ఫోర్ ఉందనుకోండి, ఇన్పుట్ నాకు త్రీ ఉన్నప్పుడు సిక్స్ ఉంది, ఇన్పుట్ నాకు ఫోర్ ఉన్నప్పుడు ఎయిట్ వచ్చింది. సో దీన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు? ఈ పర్టికులర్ న్యూరాన్ ఏం చేస్తుందని చెప్పొచ్చు, టూతో మల్టిప్లై చేస్తుందని చెప్పొచ్చు, కరెక్ట్? సో ఎప్పుడైతే టూ వచ్చిందో టూతో మల్టిప్లై అయిపోతుంది కాబట్టి ఫోర్ అవుట్పుట్ వస్తుంది. దీన్ని బట్టి మనం ఫ్యూచర్ ప్రెడిక్ట్ చేయొచ్చు కదా. ఎయిటీన్ ఉందనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది? ఎయిటీన్ని కూడా మనకు టూతో మల్టిప్లై చేస్తుంది, దాని రిజల్ట్ ఇక్కడ ఇస్తుంది. సో మనం ఫ్యూచర్ ప్రెడిక్షన్ చేయడానికి ఈ పర్టికులర్ నెట్వర్క్ని యూజ్ చేస్తున్నాము. So instead of a box మనకి ఒక న్యూరాన్ని రీప్లేస్ చేస్తున్నాము. సో ఇప్పుడు as per the definition of neuron అంటే ఏమని చెప్పొచ్చు? Neuron is a operator, okay, లేదా న్యూరాన్ హోల్డ్స్ అ వాల్యూ. సింపుల్గా చెప్పాలి అంటే న్యూరాన్ని ఒక మెమరీ సెల్ లాగా కన్సిడర్ చేయండి. అక్కడ ఒక వాల్యూ అనేది స్టోర్ అవుతుంది, అక్కడ ఒక ఆపరేషన్ అనేది స్టోర్ అవుతుంది. సో నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా న్యూరల్ నెట్వర్క్స్ లేదా న్యూరాన్స్ విన్నప్పుడు పెద్ద కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. అక్కడ సింపుల్ డెఫినేషన్ ఏంటి అంటే, ఎట్లయితే హ్యూమన్ బ్రెయిన్స్లో హ్యూమన్ బ్రెయిన్ కూడా న్యూరాన్స్ ఉంటాయి, న్యూరాన్స్ డెటియా డెట్రియాన్స్ యాక్సియాన్స్ అని ఉంటాయి. సో అది ఏం చేస్తుంది, ఇప్పుడు ఒకవేళ న్యూరాన్ ఇలా ఉందనుకోండి, so each neuron will get connected to the other neuron అనమాట. ఓకే, సో ఇంకొక న్యూరాన్తో ఇలా కనెక్ట్ అవుతుంది బ్రెయిన్లో.
సో ఇలా multiple neurons, billions of neurons human బ్రెయిన్లో కనెక్ట్ అయి ఉంటాయి, ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూ ఉంటాయి. Based on excitation, based on activation of neurons మనము ఒక్కొక్క సర్టెన్ టైప్ ఆఫ్ ఎమోషన్స్ని, సర్టెన్ టైప్ ఆఫ్ యాక్షన్స్ని మనం పర్ఫామ్ చేస్తాం అనమాట. సో ఎమోషనల్ బ్రెయిన్ సపరేట్గా ఉంటుంది, అనలిటికల్ బ్రెయిన్ సపరేట్గా ఉంటుంది, వాటి పొజిషన్స్, వాటి న్యూరాన్స్ యాక్టివేట్ అవ్వడము. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టుగైతే ఈ న్యూరాన్స్ ఎలా యాక్టివేట్ అవుతాయి అంటే కమ్యూనికేషన్ బిట్వీన్ న్యూరాన్స్ వల్ల. సో ఆ కమ్యూనికేషన్ ఎలా జరుగుతుంది అంటే కెమికల్గా జరుగుతుంది ఇక్కడ. సో ఇక్కడ మనకి కెమికల్ ఆపరేషన్ జరుగుతుంది, కెమికల్ డిస్ట్రిబ్యూషన్ లేదా కెమికల్ ఫిల్. ఇప్పుడు న్యూరాన్ లోపల ఏముంది అంటే న్యూరాన్ ఇంటర్నల్గా వర్క్ చేసేది సమ్ సార్ట్ ఆఫ్ బయోలాజికల్ మెటీరియల్తో, అంటే కెమికల్ మెటీరియల్తో పనిచేస్తుంది. సేమ్ కాన్సెప్ట్ని మనకి మషిన్స్లో కూడా ఇంప్లిమెంట్ చేయాలి అనుకున్నారు. That was the beginning of neural networks. ఎలాగైతే ఒక న్యూరాన్ ఇంకో న్యూరాన్తో కమ్యూనికేట్ అయ్యి కాంప్లెక్స్ న్యూరల్ నెట్వర్క్ ఎట్లాగైతే ఫామ్ చేసి ఒక పర్టికులర్ యాక్షన్ని అచీవ్ చేస్తుందో, అట్లాగే మనము ఆర్టిఫిషియల్గా కూడా అలాంటి న్యూరాన్స్ని తయారు చేయొచ్చు. ఒక న్యూరాన్ ఇంకో న్యూరాన్తో మనం ఫైర్ చేపించి లేదా కనెక్ట్ చేపించి వాటి బిహేవియర్ని మనము ఒక సర్టెన్ టైప్గా తయారు చేసి ఒక మోడల్ని తయారు చేయొచ్చు అనమాట. సో ఆ మోడల్ ఎవ్రీ టైం ఏం చేస్తుంది, ఆ పర్టికులర్ ఎప్పుడైతే న్యూరాన్ యాక్టివేట్ అవుతుందో బేస్డ్ ఆన్ ఏమేమి న్యూరాన్స్ యాక్టివేట్ అవుతున్నాయో ఆ అవుట్పుట్ అనేది దానికి తగ్గట్టుగా ప్రొడిక్ట్ చేస్తుంది అనమాట. డేటాని మనం ఎప్పుడు కూడా ట్రైనింగ్ అండ్ టెస్టింగ్కి స్ప్లిట్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర హండ్రెడ్ వాల్యూస్ ఉన్నాయనుకోండి, ఫస్ట్ ఎయిటీ వాల్యూస్ని, ఫస్ట్ అని చెప్పడానికి రాదు, ర్యాండమ్ కూడా అయి ఉండొచ్చు, ఎయిటీ వాల్యూస్ని మనం ట్రైనింగ్కి యూస్ చేస్తున్నాం. ఓకే, నెక్స్ట్ ఏం చేస్తాం, ఇంకో ట్వంటీ వాల్యూస్ ఉంటాయి కదా, వాటిని మనము టెస్టింగ్కి యూస్ చేస్తున్నాం. సో టెస్టింగ్ ఎందుకు చేస్తాము, టెస్టింగ్ ఎందుకు చేస్తామంటే మనం ట్రైన్ చేసిన మోడల్ అనేది అసలు పర్ఫెక్ట్గా పనిచేస్తుందా లేదా. ఇప్పుడు ఇక్కడ టూ అవ్వకుండా ఫర్ ఎగ్జాంపుల్ ఇది వన్ పాయింట్ ఎయిట్ వచ్చింది అనుకోండి, వన్ పాయింట్ ఎయిట్ ఎలా వచ్చింది అనేది మళ్ళీ మనం బ్యాక్ ప్రాపగేషన్ కాన్సెప్ట్ అంతా చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది వన్ పాయింట్ ఎయిట్ అనుకోండి, ఏం జరుగుతుంది, two into one point eight మనకి ఫోర్ అవ్వదు, త్రీ పాయింట్ సిక్స్ అవుతుంది. కాబట్టి సో ఇప్పుడు నాకు కావాల్సిన రిజల్ట్ వచ్చేసి ఫోర్. ఎందుకు నాకు ఎలా తెలుసు కావాల్సింది ఫోర్ అనేది, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ డేటా ఉంది కాబట్టి. సో ఇప్పుడు ఏం చేస్తాం మనము, ఈ అవుట్పుట్ కరెక్ట్గా వచ్చిందా లేదా, ప్రెడిక్టెడ్ అవుట్పుట్ ఏమో ఇది, మనకు ప్రెడిక్టెడ్ అవుట్పుట్ ఏమో ఇది, మనకు రిక్వైర్డ్ సారీ ఇది రిక్వైర్డ్ అవుట్పుట్, మనకు కావాల్సిన అవుట్పుట్ ఏమో ఇది, మనకు ప్రెడిక్టెడ్ అవుట్పుట్ ఏమొచ్చింది త్రీ పాయింట్ సిక్స్ వచ్చింది. సో ఇప్పుడు త్రీ పాయింట్ సిక్స్ కాకుండా మనకి పెరగాలి అంటే త్రీ పాయింట్ సిక్స్ కాస్త ఫోర్ అవ్వాలి కదా లెక్క ప్రకారంగా. పెరగాలి అంటే ఏం చేయాలి, ఇందులో ఉన్న వాల్యూని పెంచాలి, మల్టిప్లికేషన్ వాల్యూని పెంచాలి. సో ఆ రకంగా మనం ఎలా ఇంప్రూవ్ చేయాలి దాన్ని మనం బ్యాక్ ప్రాపగేషన్ అంటాం. అంటే ఏంటంటే చూడండి, మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ డీటెయిల్డ్గా మనం బ్యాక్ ప్రాపగేషన్ చూద్దాము, but just as an introduction, మనకి ఎప్పుడైతే టూ కాస్త ఫోర్ అవ్వాలో త్రీ పాయింట్ సిక్స్ అయ్యిందో ఫోర్కి బదులుగా, అప్పుడు ఈ త్రీ పాయింట్ సిక్స్ అయ్యింది ఏదైతే వాల్యూ ఉందో అది మళ్ళీ మనకి వెనకలకి ఇచ్చేస్తుంది. ఓకే, వెనకలకి అంటే ఏంటి, ఈ న్యూరాన్కి చెప్తుంది నాకు కావాల్సింది ఫోర్, కాకపోతే నువ్వు నాకు ఇచ్చింది త్రీ పాయింట్ సిక్స్ మాత్రమే, కాబట్టి నీ దగ్గర ఏదైతే వాల్యూ ఉన్నదో దాన్ని చేంజ్ చేసుకో, నీ దగ్గర ఏదైతే వన్ పాయింట్ ఎయిట్ ఉందో దాన్ని ఇంప్రూవ్ చేసుకో, అంటే పెంచొచ్చు తగ్గొచ్చు, డిపెండ్స్ ఆన్ మనకు కావాల్సిన వాల్యూని బట్టి. అప్పుడు న్యూరాన్ అనేది ఆటోమేటిక్గా దాని యొక్క వాల్యూని చేంజ్ చేసుకుంటుంది. సో ఈ రకంగా మనం ఎప్పుడైతే ఒక సర్టెన్ మోడల్ని మనం అచీవ్ చేసుకుంటామో ఆ మోడల్ ఎంతవరకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అని చెక్ చేయడానికి మనం టెస్టింగ్ చేస్తాం అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా మోడల్ నాకు ఇక్కడ టూ ఎక్స్ కాకుండా వన్ పాయింట్ ఎక్స్ అనేది ప్రెడిక్ట్ చేసింది అనుకోండి. సో మనకి ఇదంతా కూడా డేటానే, అంటే ఇదంతా కూడా ఆల్రెడీ ఉన్న వాల్యూసే మన దగ్గర. సో మనం ఏం చేస్తున్నాము, ఎనభై సార్లు టెస్ట్ ట్రైన్ చేసిన తర్వాత ఇరవై సార్లు చెక్ చేస్తున్నాము. ఆ ఇరవై సార్లలో పది సార్లు కరెక్ట్గా వచ్చింది అనుకోండి, అప్పుడు మనం ఫిఫ్టీ పర్సెంట్ యాక్యురేట్ అని చెప్తాం. అంటే మనం ట్రైన్ చేసిన మోడల్ దాని యొక్క వాల్యూస్ ఏవైతే ఉన్నాయో, పారామీటర్స్ ఏవైతే ఉన్నాయో అవి మనము ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కరెక్ట్గా ఉన్నాయని చెప్పొచ్చు. సో ఒకవేళ సెవెంటీ ఫైవ్ టైమ్స్ అంటే మనకి పదిహేను సార్లు వచ్చింది అనుకోండి, out of twenty times fifteen times correct value వచ్చింది, అప్పుడు మనం ఏం చెప్పొచ్చు అంటే it is almost seventy five percent మనకి యాక్యురేట్గా పనిచేస్తుంది అని చెప్పొచ్చు. That is how you do the testing. మళ్ళీ టెస్టింగ్లో కూడా మనకి ట్రైనింగ్, టెస్టింగ్లో వ్యాలిడేషన్ కూడా ఉంటుంది. సో ట్రైనింగ్ని, టెస్టింగ్ని, వ్యాలిడేషన్కి మనం త్రీ టైప్స్గా స్ప్లిట్ చేసుకొని డేటాని మన మోడల్ ఎంత బాగా పనిచేస్తుంది అని చెప్పేసి మనము ప్రెడిక్ట్ చేయొచ్చు అనమాట. That is the whole concept what I wanted to tell you. So eighty పర్సెంటే ఉండాలి, సెవెంటీ పర్సెంట్ ఉండాలి అలా ఏమి ఉండదు. బట్ యూజువల్గా సెవెంటీ పర్సెంట్ ట్రైనింగ్ కోసము, ట్వంటీ పర్సెంట్ టెస్టింగ్ కోసము, టెన్ పర్సెంట్ మనం వ్యాలిడేషన్ కోసం డేటాని తీసుకుంటాం. So this is how the overall neural network look like. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మనము కొంచెం దీన్ని కాంప్లికేట్ చేసి మల్టిపుల్ న్యూరాన్స్ ఉన్నప్పుడు అది ఎలా కనిపిస్తుంది, వెయిట్స్ అంటే ఏంటి, బయాసెస్ అంటే ఏంటి, అది మనము నెక్స్ట్ చూద్దాం.